చెప్ప రైతులు పండించిన పంటలు సార్ శుభాన్యాలు సార్ ఇప్పుడు మేము ఈ పంటలు తింటున్నాం సార్ ఈ పంటలు తిన్నాం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్ ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని ఈ తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్ మా ఇది పిల్లలు పండుతున్నా మేము పండించి మేము తిన్నవేము సార్ మహిళా సంఘాల ద్వారా మేము పండిస్తున్నాం సార్ పండించి వ్యాపారం కూడా చేస్తున్నాం సార్ నువ్వెంత చేస్తున్నావు వ్యవసాయం నేనా సార్ రెండున్నర ఎకరాలు సార్ నువ్వమ్మా ఏమేం చేస్తున్నావు నువ్వు ఏడు రకాలు చేస్తున్నావు సంవత్సరానికి ఎక్కడ ఎంత సంపాదిస్తున్నా ఈ ప్యాక్ చేసిన తర్వాత ప్యాక్ చేసిన తర్వాత సార్ మామూలుగా షాప్ రేట్ అయితే మాత్రం రెండు వందలు ఉంటుంది సార్ మా దగ్గర మేము పండించిన రేట్ అయితే మాత్రం నూట రూపాయలు సార్ ఇది కొంచెం ఆర్గానిక్ నేచురల్ ఫార్మ్ వట్ ఐఎమ్ సేయింగ్ కామన్ బ్రాండ్ పెట్టి కొంచెం రేటు ఆర్గానిక్ సర్టిఫికేషన్ తెచ్చి రేట్ వచ్చి వర్క్ అవుట్ ఓకే ఇప్పటి నుంచి చెప్తున్నాయి వీళ్ళకుండే పెద్ద అసెక్ట్ హని శర్బత్ కూడా పెద్దగా చేస్తానంటున్నారు మీరు ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ చెంచు అంతా కూడా చేసేవా అక్కడ ఎక్కువ అది ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా కొన్ని కొన్ని ఫారెస్ట్ ప్రొడ్యూస్ ఫైవ్ స్టార్ హోటల్స్ చాలా డిమాండ్ మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు

కొంచెం ఇది కామన్ వర్డ్ కాబట్టి ఎవరైనా పెడతారు మీరు ఇది కూడా చేసింటారు పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసింటారు ఎంత ఇది ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది వన్ కేజీ నాలుగు వందల పది రూపాయలు జనవరి ఇరవై ఆరు నిన్నే తయారు చేశారా మనాలి సార్ మనాలి ఇచ్చేసి ఓకే మళ్ళీ ఇచ్చేస్తారా అండి చాలా బాగున్నాయి సార్తున్నాం సార్ సోప్స్ చాలా బాగున్నాయి వాట్ ఇస్ ది మెటీరియల్ యూజింగ్ రా మెటీరియల్ ఎంతవరకు నేచురల్ గా పోగలు ఇప్పుడు ఈ షీట్ ఓకే మీరు ఏంటమ్మా ఎక్కడ నువ్వు రైట్ ఇప్పుడు ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు సోప్ నట్స్ కూడా ఉన్నాయా లేవా సోప్ నట్స్ ఎంత వరకు అమ్మగలుగుతున్నారు ఎంతవరకు అమ్ముతున్నారు అది ఏం చేస్తారంటే సార్ వీళ్ళు వంద వికాస్ కేంద్రం మూడు వందల మూడు వందల గ్రూపులు పెట్టుకున్నారు సార్ వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ మార్క్ కూడా పెట్టారు సార్ పార్టీ ఆ మార్క్ ద్వారా డిస్పోజ్ చేస్తారు కొంచెం మార్కెటింగ్ కూడా ఎస్టాబ్లిష్ చేయాల డిజిటల్ పేమెంట్స్ పెడుతున్నారా ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు ఎంత మరి రేటు నూట డెబ్బై రూపాయలకి ఎంత వస్తా చింతపండు మొత్తం అక్కడ చింతపండు నెక్స్ట్ వాట్ ఈజ్ ది అవైలబిలిటీ వాట్ ఈజ్ ది మార్కెటింగ్ వాట్ ఈజ్ ది ఈడ్ ఐ వాంట్ టు గో త్రూ ఆల్ దిస్ ఎంత అమ్మగలుగుతున్నారని ఎన్ని ఎన్ని బాటిల్స్ అమ్మ ఎంత అమ్మగలుగుతారు ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు నేను నాలుగు సార్లు చెప్పాను ఇవన్నీ కొంచెం బాగా నేచురల్ గా ఉంటాయి కాబట్టి హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి నమస్కారం అంటే మీరు ఒక పని చేయగలిగితే మొత్తం వీళ్ళు తయారు చేసే గ్రెయిన్స్ అన్ని తీసుకొని కొన్ని సొసైటీలో నేచురల్ ఫార్మింగ్ లో తీసుకొని కామన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి అక్కడి నుంచి ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మార్కెటింగ్ అని ఎస్టాబ్లిష్ చేస్తే బ్రాండ్ కింద ఇట్ విల్ సార్ వంద రూపాయలమ్మా అందరూ స్వాగతంతో ఆహ్వానిస్తున్నారు అలాగే గిరిజన సంప్రదాయ నృత్యాలు పాడేరు కళాకారుల చే ధిమ్సాం నృత్యం ఇందులో పాల్గొంటున్నారు రాష్ట ముఖ్యమంత్రి పర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరకు లోయలోని గిరిజనుల సాంప్రదాయ నృత్యాలలో कलाकारचे जात प्रभूत गौरवराष्ट्रमुख्यमंत्री श्रीदाराच्या